వాళ్ళకి వాళ్ళ క్లియర్ చేస్తే మేము పోతాం.
దయచేసి సర్వేపల్లి కోరుకుంటున్నాము. దయచేసి కుర్చీలన్నీ కూడా ఖాళీ ఉన్నాయి, అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
జిందాబాద్ జనసేన పార్టీ, జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రాంబాబు గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన.
ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా కింద కూర్చోండి. ప్రతి ఒక్కరు చైర్స్ ఉన్నాయి, ఎవరికి వారికి చైర్స్ ఉన్నాయి. దయచేసి అందరూ ఒకరు కూడా వచ్చి పట్టుకోవాలి. దయచేసి ఎవరికి కేటాయించిన చైర్లో వాళ్ళు కూర్చోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్లీజ్
జిల్లా అధ్యక్షులు కొనకాన్ రెడ్డి గారికి,
మా ఆహ్వానాన్ని మన్నించి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది కేవలం జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం కాబట్టి జనసైనికులతో మాట్లాడడానికి సార్ విచ్చేశారు. రేపు అందరికీ తప్పకుండా పిలుపు ఉంటుంది, వచ్చి అందరూ కూడా కవరేజ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం.
Shri Moukhya clinic allergy chest and diabetic care. గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
Media మిత్రులు దయచేసి అర్థం చేసుకుని పెద్ద మనసుతో క్షమించగలరు. ఎందుకంటే రేపు అందరికీ ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి ఖచ్చితంగా సార్తో మాట్లాడి ఏర్పాటు చేస్తాం. దయచేసి అర్థం చేసుకోగలరు ప్లీజ్ సార్. చెప్పుకొని మనం ఎలా ముందుకెళ్ళాలి, రాబోయే రోజుల్లో సార్ నుంచి కూడా మంచి సలహాలు తీసుకొని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. గూడూరు వెంకటేశ్వర్లు గారు. అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆహ్వానం మేరకు నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నాగబాబు గారు, ఈ కార్యక్రమానికి మూల కారకులైనటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి నెల్లూరు జిల్లా జనసైనికుల తరఫున గట్టిగా హర్షధ్వానాలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే.